ఒక యుద్ధం. ఇది మామూలు యుద్ధం కాదు. మనుషుల మధ్యనో రాజుల మధ్యనో జరిగింది కాదు. ఈ యుద్ధం జరిగింది దేవుళ్ల మధ్య. సాక్షాత్తు ఈ సృష్టిని చేసిన బ్రహ్మకి, ఈ సృష్టిని కాపాడుతున్న విష్ణువుకి మధ్య. నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాళ్ళిద్దరూ వాదించుకుంటున్నప్పుడు వాళ్ళ అహంకారాన్ని బద్దలు కొట్టడానికి ఈ బ్రహ్మాండం మొత్తం బద్దలయ్యేలా ఆకాశం చీల్చుకుంటూ ఒక అగ్నిస్తంభం పుట్టింది. దాని మొదలు ఎక్కడో, దాని చివర ఎక్కడో ఆ ఇద్దరు దేవుళ్లకే అర్థం కాలేదు. వాళ్ళు వేల సంవత్సరాలు వెతికినా దాని అంతు కనిపెట్టలేకపోయారు. ఆ అంతు చిక్కని బ్రహ్మాండమైన అగ్నిస్తంభం కాలక్రమేణా చల్లబడి ఒక కొండగా మారి ఈ భూమి మీదే మన మధ్యే ఉందంటే మీరు నమ్ముతారా? ఆ కొండ చుట్టూ నడిస్తే సాక్షాత్తు ఆ శివుడి చుట్టూ నడిచినట్టే అని కోట్లాది మంది ఎందుకు నమ్ముతున్నారు? అదే అరుణాచలం. ఈరోజు ఆ కొండ వెనుకున్న మిస్టరీని ఛేదిద్దాం. ఇది కేవలం ఒక గుడి కథ కాదు, ఇది సృష్టి రహస్యం. కథ ఇక్కడ మొదలవుతుంది. అంతా శూన్యం, ప్రళయ సముద్రం తప్ప ఇంకేం లేదు. ఆ పాల సముద్రంలో విష్ణుమూర్తి ఆదిశేషుడి మీద ప్రశాంతంగా పడుకుని ఉన్నాడు. అప్పుడే తన నాభి కమలం నుంచి బ్రహ్మదేవుడు పుట్టాడు. కళ్ళు తెరవగానే నేను ఎవరు, నన్ను ఎవరు సృష్టించాడు అనే ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానం వెతుక్కుంటూ విష్ణువు దగ్గరికి వచ్చాడు. ఇక్కడే అసలు కాన్ఫ్లిక్ట్ మొదలైంది. నేను ఈ కమలం నుంచి పుట్టాను అంటే దీన్ని సృష్టించింది నువ్వే, నేను నీ కొడుకుని అని బ్రహ్మ అనలేదు. బదులుగా నువ్వు ఎవరో నాకు తెలీదు, కానీ నేనే ఈ సృష్టికి మూలం, నేనే సృష్టికర్తను, నన్ను పూజించు అన్నాడు. ఈ మాట విష్ణువుకు కోపం తెప్పించింది. లేదు, నేను ఈ సృష్టిని కాపాడుతున్నాను, నేను లేకపోతే ఏదీ లేదు, నేనే గొప్ప అని విష్ణువు అన్నాడు. ఇద్దరూ దేవుళ్లే, ఇద్దరూ శక్తివంతులే. కానీ ఆ క్షణంలో వాళ్ళని ఆపింది అహం, అంటే ఈగో, నేను అనే భావన. వాళ్ల వాదన వేల సంవత్సరాలు సాగింది. అది మామూలు వాదన కాదు. బ్రహ్మాస్త్రాలు, పాశుపతాస్త్రాలు సృష్టి నాశనమయ్యే రేంజ్లో యుద్ధం మొదలైంది. ఈ గొడవ ఇలాగే కొనసాగితే కొత్తగా మొదలవ్వాల్సిన సృష్టే ఆగిపోతుంది. మిగతా దేవతలందరూ భయపడిపోయారు. అప్పుడు వాళ్ల అహంకారాన్ని బద్దలు కొట్టడానికి వాళ్ళిద్దరి మధ్య ఊహించని రీతిలో భూమిని ఆకాశాన్ని చీల్చుకుంటూ అనంతమైన వెలుగుతో ఒక మహా అగ్నిస్తంభం, అంటే పిల్లర్ ఆఫ్ ఫైర్ ప్రత్యక్షమైంది. దాని వేడికి సముద్రాలు ఆవిరైపోతున్నాయి. దాని కాంతికి లోకాలన్నీ కాలిపోతున్నాయి. బ్రహ్మ, విష్ణువు ఇద్దరూ ఆశ్చర్యపోయి యుద్ధం ఆపేశారు. ఇదేంటి అని వాళ్ళు చూస్తుండగానే ఆ స్తంభం నుంచి ఒక మాట వినిపించింది. మీ ఇద్దర్లో ఎవరు ఈ స్తంభం యొక్క మొదలు అంటే బిగినింగ్ లేదా చివర అంటే ఎండ్ కనిపెడతారో వాళ్లే గొప్ప. ఇది ఒక సవాల్.
ఈ ఛాలెంజ్లో గెలిస్తే వాళ్ల అహంకారం నిలబడుతుంది. ఓడిపోతే వాళ్లకంటే గొప్ప శక్తి ఇంకోటి ఉందని ఒప్పుకోవాలి. వెంటనే ఇద్దరూ ఒక ఒప్పందానికి వచ్చారు. సరే, నేను పైకి వెళ్తాను, నువ్వు కిందకి వెళ్ళు. ఎవరైనా సరే ఆ చివరను చూసి తిరిగి రావాలి అని నిర్ణయించుకున్నారు. విష్ణుమూర్తి ఈ స్తంభం మూలాన్ని వెతకడానికి భూమిని తవ్వుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఒక మహావరాహం అంటే భారీ పంది రూపాన్ని తీసుకున్నాడు. తన బలమైన కోరలతో భూమిని తవ్వుకుంటూ పాతాళలోకాలను దాటుకుంటూ కిందకు వెళ్ళటం మొదలుపెట్టాడు. వెళుతున్నాడు, వెళుతున్నాడు. కొన్ని వందల ఏళ్లు, వేల ఏళ్లు గడిచిపోయాయి. యుగాలు మారిపోయాయి. అయినా సరే ఆ అగ్నిస్తంభం మొదలు మాత్రం కనపడలేదు. తవ్వే కొద్దీ అది మరింత లోతుగా వెళుతూనే ఉంది. అప్పుడు విష్ణుమూర్తికి ఒకటి అర్థమైంది. ఇది నా శక్తికి మించినది, అనంతమైన అంటే ఇన్ఫినిట్. ఈ శక్తి ముందు నా బలం చాలా చిన్నది అని తన ఓటమిని ఒప్పుకున్నాడు. తన అహంకారాన్ని వదిలేసి ప్రశాంతంగా వెనక్కి తిరిగి వచ్చాడు. ఇప్పుడు బ్రహ్మ వంతు. బ్రహ్మ పైకి వేగంగా వెళ్ళాలి కాబట్టి ఒక హంస రూపాన్ని తీసుకున్నాడు. తన రెక్కల వేగంతో ఆకాశాన్ని, నక్షత్ర మండలాలను, గెలాక్సీలను దాటుకుంటూ పైకి ఎగరటం మొదలుపెట్టాడు. వేల సంవత్సరాలు ప్రయాణించాడు. విష్ణువులాగే బ్రహ్మకు కూడా ఆ స్తంభం చివర దొరకలేదు. కాని బ్రహ్మ తన ఓటమిని ఒప్పుకోవడానికి సిద్ధంగా లేడు. తన అహంకారం అడ్డొచ్చింది. నేను సృష్టికర్తను, నేను ఎలా ఓడిపోతాను? నేను ఓడిపోయానని కిందకి వెళ్ళి విష్ణువుతో ఎలా చెప్పాలి అని మదనపడ్డాడు. ఓడిపోయి కిందకు వస్తుండగా దారిలో అతనికి ఒక పువ్వు కనపడింది. అది మొగలి పువ్వు, అంటే కేతకీ పుష్పం. అది ఆ అగ్నిస్తంభం పైభాగం నుంచి కిందకి పడుతూ ఉంది. ఆగి ఉన్న మొగలి పువ్వు దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఓ పుష్పమా, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని. దానికి ఆ పువ్వు, నేను ఈ అగ్నిస్తంభం పైభాగం నుంచి రాలి పడుతూ ఉన్నాను, కొన్ని వేల ఏళ్లయింది నా ప్రయాణం మొదలై అని చెప్పింది. వెంటనే బ్రహ్మకు ఒక ఐడియా వచ్చింది. చూడు, నేను కిందకి వెళ్ళి ఈ స్తంభం చివరను చూశానని చెప్పబోతున్నాను. నువ్వు నాకు సాయం చెయ్యాలి. అవును, బ్రహ్మగారు పైకి వచ్చారు. నన్ను అక్కడ్నుంచే పట్టుకొచ్చారని నువ్వు విష్ణువు ముందు సాక్ష్యం చెప్పాలి అని అడిగాడు. ఆ పువ్వు ఆ మహాదేవుడి ముందు అబద్ధం చెప్పడానికి ఒప్పుకుంది. కిందకు రాగానే అప్పటికే అక్కడ ఓటమిని ఒప్పుకుని వినయంగా నిల్చున్న విష్ణువును చూసి బ్రహ్మ గర్వంగా నవ్వాడు. విష్ణు, నేను గెలిచాను.
ఈ స్తంభం యొక్క శిఖరాన్ని నేను చూశాను. ఇదిగో ఈ మొగలి పువ్వే దానికి సాక్ష్యం అన్నాడు. ఆ పువ్వు కూడా అవును, ఇది నిజం అని తల ఊపింది. ఆ క్షణం ఆ బ్రహ్మాండం మొత్తం కంపించిపోయింది. ఆ అగ్నిస్తంభం ఒక్కసారిగా బద్దలయ్యింది. అందులోంచి వేల కోట్ల సూర్యుల కాంతితో, ఊహకందని మహా ఉగ్ర రూపంతో సాక్షాత్తు శివుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ విష్ణువు ఇద్దరూ ఆ వేడిని, ఆ కోపాన్ని తట్టుకోలేకపోయారు. శివుడు బ్రహ్మ వైపు చూస్తూ, సృష్టికర్త స్థానంలో ఉండి అహంకారంతో అబద్ధం చెబుతావా? నీకు ఈ భూమి మీద ఎక్కడా పూజలు జరగవు, ఏ గుడిలోనూ నీ విగ్రహం ఉండదు అని శపించాడు. అబద్ధం చెప్పిన మొగలి పువ్వును చూసి, నువ్వు నా పూజకు పనికిరావు అని శాపం పెట్టాడు. ఆ రోజు నుంచి బ్రహ్మకు పూజలు వాగిపోయాయి. మొగలి పువ్వుని శివపూజలో వాడటం మానేశారు.
శివుడి ఉగ్రరూపం చూసి శాపాలు పొందాక బ్రహ్మ విష్ణువు ఇద్దరికీ జ్ఞానోదయం అయ్యింది. తమ అహంకారం ఎంత పొరపాటో వాళ్లకు అర్థమైంది. ఇద్దరూ వెంటనే శివుడి కాళ్లపై పడి, స్వామీ, మమ్మల్ని క్షమించు. మా నేను అనే అహంకారాన్ని తొలగించడానికి నువ్వు ఈ రూపంలో వచ్చావు. కానీ నీ ఈ ఉగ్రరూపాన్ని, ఈ వేడిని మేము తట్టుకోలేకపోతున్నాము. దయచేసి శాంతించు. ఈ లోకాలు నిన్ను పూజించుకోవడానికి ఒక సులభమైన రూపంలో ఇక్కడే ఉండిపో అని వేడుకున్నారు. వాళ్ల ప్రార్థనలకు శివుడు శాంతించాడు. ఆ బ్రహ్మాండమైన అగ్నిస్తంభం నెమ్మదిగా నెమ్మదిగా చల్లబడటం మొదలైంది. ఆ వేడి అంతా ఘనీభవించి సొలిడిఫై ఒక కొండగా మారింది. ఆ కొండే అరుణాచలం. అరుణ అంటే ఎర్రని నిప్పు, రెడ్ ఫైర్. అచలం అంటే కదలని కొండ, ఇమ్మూవబుల్ హిల్. ఆ అగ్నిస్తంభమే ఈ కొండ. అందుకే అరుణాచలాన్ని అగ్నిలింగం అంటారు. ఇది మనిషి చెక్కిన లింగం కాదు, ఇది స్వయంగా ఆ శివుడే కొండ రూపంలో వెలసిన స్వయంభూలింగం. ప్రపంచంలో ఎక్కడైనా దేవుడు గుడిలో ఉంటాడు. కానీ ఇక్కడ ఈ కొండే దేవుడు, ఈ కొండనే లింగం. ఈ కాన్సెప్ట్ ప్రపంచంలో మరెక్కడా లేదు. అందుకే ప్రతి సంవత్సరం ఆ మొదటి అగ్నిస్తంభానికి గుర్తుగా కార్తీక పౌర్ణమి నాడు ఈ కొండ మీద కొన్ని వేల కిలోల నెయ్యి, వందల మీటర్ల వస్త్రంతో ఒక బ్రహ్మాండమైన దీపాన్ని వెలిగిస్తారు. దాన్నే కార్తీక మహాదీపం అంటారు. ఆ దీపం వెలిగినప్పుడు ఆ కొండ మళ్ళీ ఆ అగ్నిస్తంభంలాగే వెలిగిపోతుంది. సరే, దేవుడు కొండగా మారాడు. ఇప్పుడు పూజ ఎలా చేయాలి? కొండను ఎక్కాలా? లేదు. సాక్షాత్తు దేవుడే కొండ రూపంలో ఉన్నప్పుడు దాన్ని మనం ఎక్కకూడదు. దానికి ప్రదక్షిణ చెయ్యాలి. అందుకే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ లేదా గిరివలం అనేది అత్యంత ముఖ్యమైన పూజగా మారింది. ఆ కొండ పాదాల చుట్టూ ఉన్న 14 కిలోమీటర్ల దారిలో నడవడమే ఇక్కడి అసలైన పూజ. ఇది కేవలం వాకింగ్ కాదు, ఇది ఒక మూవింగ్ మెడిటేషన్.
పురాణాల ప్రకారం నువ్వు ఆ కొండ చుట్టూ ఒక్కో అడుగు వేస్తుంటే నీ ఒక్కో జన్మ పాపం కాలిపోతుంది. ఆ 14 కిలోమీటర్ల దారిలో 8 దిక్కుల్లో 8 చిన్న లింగాలుంటాయి. వాటిని అష్టలింగాలు అంటారు. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం ఇలా. నువ్వు ఆ కొండ చుట్టూ నడుస్తున్నప్పుడు నువ్వు ఈ 8 లింగాలను, నవగ్రహాలను, చివరికి ఆ కొండ రూపంలో ఉన్న శివుణ్ణి అందరినీ ఒకేసారి పూజిస్తున్నావు అన్నమాట. ప్రతి పౌర్ణమికి లక్షల మంది ఏమీ మాట్లాడకుండా, చెప్పులు లేకుండా ఓం అరుణాచల శివాయ నమః అని మనసులో జపిస్తూ ఈ కొండ చుట్టూ నడుస్తారు. వాళ్లకు ఏం కావాలని నడుస్తారు? డబ్బు, ఆరోగ్యమా? కాదు. చాలామంది నడిచేది వాళ్ల అహంకారం పోవాలని. ఆ కొండను చూస్తూ నడిస్తే మనసులో ఉన్న భారం, స్ట్రెస్, నేను అనే ఫీలింగ్ అన్నీ కరిగిపోయి ఒక తెలియని ప్రశాంతత వస్తుందని వాళ్ళు నమ్ముతారు. ఆ కొండ పాదాల దగ్గర కొన్ని వేల ఏళ్ల చరిత్ర ఉన్న ఒక పెద్ద గుడిని కట్టారు. పల్లవులు, చోళులు, విజయనగర రాజు కృష్ణదేవరాయలు, ఇలా ఎంతోమంది రాజులు ఈ గుడిని అభివృద్ధి చేశారు. కానీ వాళ్ళెవ్వరూ మేము కొండ మీద గుడి కడతాం అని అనలేదు. ఎందుకంటే వాళ్లకు తెలుసు, గుడిలో ఉన్నది విగ్రహం, కాని బయట ఉన్న కొండే అసలైన దైవమని.
పురాణాల సంగతి కాసేపు పక్కన పెడదాం. ఇది జరిగి కొన్ని వేల ఏళ్లయింది. ఆ కొండ శక్తి ఇంకా అలాగే ఉందా, లేక ఇవన్నీ కథలేనా? ఈ ప్రశ్నకు సమాధానం 100 ఏళ్ల క్రితం జరిగిన ఒక సంఘటనలో దొరుకుతుంది. మధురైలో వెంకటరామన్ అయ్యర్ అనే 16 ఏళ్ల కుర్రాడున్నాడు. బాగా చదువుకుంటున్నాడు. ఒకరోజు వాళ్ల చుట్టాలొకరు, నేను అరుణాచలం నుంచి వస్తున్నాను అన్నారు. ఆ కుర్రాడు అరుణాచలం అనే పదం వినగానే ఏదో తెలియని షాక్ తగిలింది. ఆ పేరే ఒక మంత్రంలా, ఒక అయస్కాంతంలా అతన్ని లాగడం మొదలుపెట్టింది. చదువు, కుటుంబం, ఇల్లు అన్నీ వదిలేసి స్కూల్ ఫీజు కట్టాలి అని ఇంట్లో 5 రూపాయలు తీసుకుని తిన్నగా అరుణాచలం రైలు ఎక్కేశాడు. ఇక్కడికి వచ్చాక ఆ కొండను చూస్తూ నేను వచ్చేశాను అని ఏడ్చేశాడు. ఆ కుర్రాడే ఆ తర్వాత ప్రపంచం మొత్తం భగవాన్ రమణ మహర్షి అని పిలుచుకునే గొప్ప జ్ఞాని అయ్యాడు. ఆయన ఈ కొండ మీద ఉన్న విరూపాక్ష గుహలో పాతాళలింగం గుడిలో ఏళ్ల తరబడి కదలకుండా తపస్సు చేశాడు. ఆయన చెప్పిన ఫిలాసఫీ అంతా ఒకటే. నువ్వు ఎవరు, who am I అని నిన్ను నువ్వే ప్రశ్నించుకో. అలా ప్రశ్నించుకుంటూ వెళితే చివరికి నీ నేను అనే అహంకారం చనిపోయి నువ్వు ఆ దేవుడిలో కలిసిపోతావు అని చెప్పారు. రమణ మహర్షి ఎప్పుడూ ఈ కొండ రాళ్లగుట్ట కాదు, ఇది జ్ఞానానికి కేంద్రం, ఇది నా గురువు, ఆ కొండే నన్ను ఇక్కడికి పిలిపించుకుంది అని చెప్పేవారు. ఆయన వల్ల అరుణాచలం పేరు కేవలం ఇండియాలోనే కాదు, ప్రపంచ నలుమూలలకు పాకింది.
పురాణాల్లో అహంకారాన్ని బద్దలుగొట్టిన ఆ అగ్నిస్తంభం కలియుగంలో రమణ మహర్షి రూపంలో నేను ఎవరు అనే జ్ఞానాన్నిచ్చింది.